హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే నిన్న శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకున్నాను అండి. వ్రతం ఏ విధంగా చేసుకున్నానో మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను వీడియో చేస్తున్నానండి చూడండి. ముందుగా అయితే ఇంకా ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని గౌరీదేవిని అయితే చేసుకున్నానండి. గౌరీ గౌరీదేవిని చేసుకొని ఆవిడకి తాంబూలం అన్నీ సమర్పిస్తున్నానండి. అన్నీ అక్కడ పెట్టి చేస్తున్నామండి. ఇంకా తాంబూలానికి అన్నీ అరటిపళ్ళు, వక్కలు, చిల్లర డబ్బులు, గాజులు ఇవన్నీ పెట్టాలి కదండి. అవన్నీ పెట్టి తాంబూలం అయితే రెడీ చేశానండి. ఈ విధంగా అమ్మవారికి అయితే తాంబూలం అవన్నీ పెట్టుకున్నానండి. ఈ అమ్మవారిని అయితే మా పెద్ద పాప రెడీ చేసిందండి. చాలా బాగా చేసిందండి. అసలు ఆ అమ్మవారిని చూస్తుంటే సాక్షాత్తు ఆ వరమహాలక్ష్మి మా ఇంటికి వచ్చి పూజ దగ్గర కూర్చున్నారా అన్నంత బాగా అయితే చేసిందండి. వీళ్ళు మా తోటికోడళ్ళండి. ఇప్పుడు కూర్చున్న ఆవిడ పెద్ద అక్కండి, త పక్కన ఆవిడేమో చిన్న తోటికోడలండి. మేము తోటికోడలమైనా కానీ సొంత అక్క చెల్లెళ్ళలాగా బాగుంటామండి. ఏవైనా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ, ఇళ్ళల్లో ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఒక్కొక్కళ్ళమే చేసుకోమండి. ఒకరినొకళ్ళు పిలుచుకొని బాగా చేసుకుంటామండి. తనేమో మా చిన్న బావగారు అలా చిన్నమ్మాయి అండి. పక్కన అక్షర కూడా కూర్చుని ఉందండి. ఇదైతే గ్రంథులు తొమ్మిది గ్రంథుల్లాగా పసుపు దారానికి తొ పదకొండు పేటల దారంతో దారానికి ఇలా చేసుకొని ఒక బందులా చేసి దానికి పసుపు రాసుకొని తొమ్మిది ముడులు వేసుకొని ఇలా పూజలో అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ప్రతి గ్రంథికి కూడా ఒక బంధం, ఒక తోరబంధానికి ప్రతి ముడి దగ్గర కూడా గ్రంథి, ఆ గ్రంథికి సంబంధించిన పూజ అని చెప్పి అయితే మంత్రాల్లో ఉంటుందండి. అలా ప్రథమ గ్రంథిం పూజయామి, ద్వితీయ గ్రంథిం పూజయామి అని చెప్పి ఈ తొమ్మిది గ్రంథులకి కూడా మనం పూజ చేసుకోవాలండి. అష్టలక్ష్ములకి ఎనిమిది గ్రంథులు ఉంటాయండి. ఇంకా ఒకటైతే ఎనిమిది పెట్టకూడదని నేను తొమ్మిది ముళ్ళు అయితే వేసుకొని అలా అయితే చేసుకుని లాస్ట్ ముడికేమో అష్టలక్ష్ములందరికీ కలిపి అని చెప్పి ఇంకా అలా నాకు తోచినట్లుగా తప్పో ఒప్పో ఇంకా మనకు నచ్చినట్లుగా మన మనసుకు నచ్చినట్లుగా అయితే చేసుకోవటం చాలా కరెక్ట్ అండి. ఇంకా పూజ అయిన తర్వాత నేను ఇలా ప్రదక్షిణలు చేస్తున్నానండి. కొంచెం హడావిడిగా గందరగోళంగా ఉండి నేను రాంగ్ చే రాంగ్గా తిరుగుతున్నానండి ప్రదక్షిణలు. మా వారేమో ఇలా అని చెప్పి చూపించి వెక్కిరిస్తున్నారండి. ఇంకా అందరం అయితే బాగా నవ్వుకున్నామండి. ఇంకా హడావిడిగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని అంతే కదండి. ఇంకా ఏవైనా పూజలో తప్పులు లోపాలు ఉంటే క్షమించమని అమ్మవారికి అయితే గుంజులు తీసానండి. గుంజులు తీసి ఇంకా మళ్ళీ ఒకసారి అన్ని పూజా విధానం మళ్ళీ ఒకసారి. ఇంకా నేను పూజ దగ్గర కూర్చున్నానంటే పద్దాకా ఏదో ఒకటి గుర్తు చేసుకొని ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను చేస్తూనే ఉంటానండి. నలుగురిలో ఉన్నప్పుడైతే మరీ కన్ఫ్యూజ్ అవుతామండి. ఇక మామూలుగా ఒంటరిగా ఉండి చేసుకున్నప్పుడైతే ఇంకా మనకి ఒక రకంగా చేసుకుంటాము. ఇంకా నలుగురిలో ఉన్నప్పుడు అది ముందు ఇది ముందు అన్నట్లుగా కన్ఫ్యూజ్ అవుతూ చేసుకుంటాం కదండి. ఇంకా అలాగైతే పూజ పూర్తయిందండి. ఇంకా అక్కడ పెట్టి పూజ చేసుకున్న తోరణం ఉంది కదండి, దాన్ని అయితే మా వారితో చేతికి కట్టించుకున్నానండి. చేతికి కట్టించుకొని అమ్మవారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఇంకా మా వారితో అక్షింతలు వేయించుకోవడానికి సిద్ధమైంది. ఇక్కడ అక్క వాళ్ళు నేను కలిసి మళ్ళీ ఒకసారి చక్కగా ముగ్గురం కూర్చొని చక్కగా దండం పెట్టుకుంటూ పూజ అయితే చేసుకుని కొబ్బరికాయ కొట్టామండి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మా వారు నేను అలా దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకున్న తర్వాత మరొకసారి ముగ్గురం కూర్చొని ఇంకా కాసేపు అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నామండి. మాకు అసలు ఎంతసేపు పూజ చేసినా కానీ ఇంకాసేపు అక్కడే కూర్చొని దండం పెట్టుకుందామని చెప్పి అలానే కూర్చొని చాలాసేపు అయితే పూజ ఈ విధంగా చేసుకున్నామండి. మాకు వచ్చిన విధంగా ఇలా సరదాగా సంతోషంగా చేసుకున్నామండి పూజ. ఆడవాళ్ళకి ఇంకా శ్రావణ శుక్రవారాలు, కార్తీక మాసం ఇలాంటప్పుడే కదండి అందరం కలిసి ఏదైనా చక్కగా సరదాగా చేసుకునే పూజలు అంటే ఈ రెండు నెలల్లోనే ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదండి. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి చాలా సంతోషంగా ఎదురు చూస్తాం కదండి శ్రావణ మాసం కోసం. ఇంకా మా వారైతే ఇలా కొబ్బరికాయ కొడుతున్నారండి. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా నేను ఆయనతో అయితే అక్షింతలు వేయించుకున్నాం వేయించుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇలా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకుంటున్నామండి. ఇంకా తర్వాత వాయినాలు ఇస్తున్నానండి అక్క వాళ్ళకి, తాంబూలం అవి ఇస్తున్నానండి. కాళ్ళకి పసుపు రాసి తాంబూలం అయితే ఇస్తున్నానండి. నాకు అసలు ఇట్లాంటివంటే భలే సరదా ఇష్టం అండి. ఈ సాంప్రదాయాలన్నీ కూడా ఎంతో ఇష్టంగా భలేగా చేసుకోబుద్ధి అవుతుందండి. మా పెద్ద అక్కండి, మా తోటికోడలు. ఇంకా ఫస్ట్ పెద్దవాళ్ళకి ఇవ్వాలి కదండి. ఇస్తేనమ్మా వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయినం.
ఎవరమ్మా వచ్చింది మా ఇంటికి?
లక్ష్మీదేవిని.
కోడలు. మేము ముగ్గురు వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా ఇంటికి వచ్చినా చాలా ఫ్రీగా ఒక ఇంటి ఒక ఇంట్లో వాయనం.
పుచ్చుకున్న వాయనం.
ఎవరమ్మా వచ్చింది మా ఇంటికి?
లక్ష్మీదేవి.
వాళ్ళమే అన్నట్లుగా చక్కగా కలిసిమెలిసి ఉంటామండి. ఇంకా ఈవిడ వదిన అవుతారండి.
వీళ్ళు వే మా వారు వీళ్ళు కలిసి ఒక ఫంక్షన్కి అయితే బయలుదేరారండి. వదిన వాళ్ళు ఈయన వస్తానన్నారని మా ఇంటి ముందు అయితే ఆగారండి. చక్కగా లక్ష్మీదేవే ఈ వదిన్ని పంపించింది అని చెప్పి ఆడపడుచులాగా భలే వచ్చింది కదా అని చెప్పి వదినకు కూడా తాంబూలం ఇచ్చి వదిన అన్నయ్య గారితో అయితే అక్షింతలు వేయించుకున్నానండి. తర్వాత మా చిట్టి తల్లి కూడా అక్షర కూడా నాకు ఈవేంటమ్మా తాంబూలం అందండి. నీకు ఇవ్వకపోతే ఎలా తల్లి, నువ్వే పెద్ద ముత్తైదువు అని చెప్పి తనకు కూడా కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అయితే ఇస్తున్నానండి.
వాయనం వచ్చింది ఎవరమ్మా?
పుచ్చుకున్నమ్మ ఆయన మహాలక్ష్మి.
ఇంకా మా అత్తగారండి, అత్తయ్య వాళ్ళకి కూడా అత్తయ్యకి అయితే ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చానండి. ఎందుకంటే మా వైపుకి రావటానికి చాలా బురద, అసలు వీలుగా లేదండి దారి. అక్క వాళ్ళే చాలా అవస్థలు పడైతే వచ్చారండి. ఇంకా అత్తయ్య దగ్గరికి వెళ్ళి అయితే తాంబూలం ఇచ్చి అక్షింతలు అయితే వేయించుకున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత మా మేనత్త అండి, మేనత్తకి పక్కన ఇంకా ఏదో పనుండి వచ్చారండి మా బజార్న. ఇంకా అత్తయ్యని కూడా పిలుచుకొని చక్కగా తాంబూలం ఇచ్చానండి. ఈరోజు అయితే నేను నాకు భలే అమ్మవారే పంపించిందా మన పూజను మెచ్చి అన్నట్లుగా భలే సంతోషంగా అనిపించిందండి. ఇలా ఇలా అయితే నేను ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం అయితే ఇచ్చానండి. చాలా సంతోషంగా అనిపించిందండి.